చాలా చాలా బాగుంది, బ్లాక్ బస్టర్. Kalki టూ వెయిటింగ్ అంతే.
సూపర్ మూవీ, సూపర్ హైలైట్, హైలైట్. అదిరిపోయింది.
ఎన్నిసార్లు చూడాలి, ఎన్నిసార్లు చూడాలి.
టూ థౌసండ్ క్రోర్స్ ఇవాళ వచ్చేసాయి. సూపర్ ఉందన్న, సూపర్ బ్లాక్ బస్టర్.
అవునా?
పక్కా. ఏంటి హైలైట్స్?
సూపర్. బాగుంది బాగుంది.
Super super super.
అన్న సినిమా ఎలా ఉందన్న? మంచిగా ఉంది, అన్ని గ్రాఫిక్స్.
సినిమా లేపిండు. హైలైట్ సినిమా, హైలైట్, హైలైట్ సినిమా మొత్తం లేపింది ప్రభాసే. బీజం గుద్దవాల్సింది మన బీజం గుద్దవాల్సిందే. Never after never before, never after never before. Super super.
చాలా బాగున్నాయి. బ్లాక్ బస్టర్ రెండు వేల కోట్లు వస్తాయి. రాజమౌళి హీరో కొట్టేసిండు ఇక. సినిమా చాలా సూపర్ ఉంది. రెండు వేల కోట్లు వస్తాయి సినిమాకి. బ్లాక్ బస్టర్ సినిమా. జై ప్రభాస్.
ప్రభాస్ అలా తీసాడు, ఇలా తీసాడు చెప్పాడు వాళ్ళందరికీ. మీకా
Super movie, super movie.
హాలీవుడ్ కూడా పనికిరా దీనికి. సూపర్ సినిమా అయితే చూడలేమని చచ్చిపోతుంది.
Sixer bro, పిచ్చి లేచిపోయింది భయ్యా cinema.
Super super blockbuster blockbuster. జాతిని దెంగేషన్, జాతిని దెంగేషన్.
బ్లాక్ బస్టర్.
ఇక్కడ బాలీవుడ్ లేదు, హాలీవుడ్ లేదు, ఓన్లీ టాలీవుడే.
మా దగ్గరకు వస్తాం, మన దగ్గర వచ్చేసాం. ట్రోల్ తీసే కాదు లంజోడుకులారా, ఎప్పుడు తీరి మీ అమ్మ పోకు సినిమా చూసి సినిమా తీరి.
సూపర్ ఉంది బ్రో, సూపర్ సూపర్ సూపర్.
బుర్ర పోదాను Nag Ashwin
Indian climax super అసలు.
చొక్కాలు తిప్పేసుకుంటారు, చొక్కాలు తిప్పేసుకుంటారు. జై రెబల్ స్టార్, జై
Indian cinema next level. Climax ultimate movie మనోడికి ఇట్టు పడ్డది. ఇండియా లెవెల్ బ్లాక్ బస్టర్ అవుతాయి. మహాభారత రిఫరెన్స్ బాగున్నాయి. తెలుగు మూవీలో ఉన్న క్యామియోస్ అన్ని ఉన్నాయి. అందరికీ important roles. Prabhas is Karna.
Cinema మాత్రం సూపర్ హిట్ ఉందన్న. సినిమా మాత్రం ఒక్కసారి చూస్తే మీరు పిచ్చోళ్ళు అయిపోతారన్న. మొత్తం బ్లాక్ బస్టర్ అనుకో, మొత్తం సినిమా మొత్తం వేరే లెవెల్. వాళ్ళ ముత్తాత రికార్డ్ తిరిగి రాయాలంటే వేరే వాళ్ళ ముత్తాతలు దిగి రావాలా. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. బట్
What is project అంటే కే ఫర్ కుత్తా ర్యాంప్.
ఎలా ఎలా అనిపించింది?
Madam madam madam
Super super. I wish I wish for Prabhas fans. Prabhas అయితే తోపు, ఇంకా amitabh bachchan అయితే కిరా కిరా కిరా. అసలు అశ్వత్థామ అనే క్యారెక్టర్ కి amitabh bachchan ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ అసలు చించేసారు చించేసారు.
దంగల్ని బీట్ చేస్తారా?
ఆ?
దంగల్ని బీట్ చేస్తారా?
రంగారా?
ఏది పనికిరాదు, రికార్డులు బద్దలు ఇప్పుడు.
Climax, climax,
Blockbuster bro, blockbuster climax.
Super అన్న, సూపర్. వేణుస్వామికి ఒక చెప్పు దెబ్బ. ఇప్పుడు మళ్ళీ వేణుస్వామి ఒక ఇప్పుడు ఇట్లా ఒక సారీ ట్వీట్ పెట్టాలి, సారీ వీడియో పెట్టాలి. ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ అందరు ఖుషి కావాలి అంటున్నా. ట్వంటీ సెవెన్ తర్వాత ఫ్యాన్స్ మాట్లాడతారు, అందరు మాట్లాడుకోవచ్చు. సంతోష్ నారాయణ్ కుమ్మి కుమ్మి పడేసిండు బియ్యం తోటి. బాహుబలికే దగ్గర ఉంది దంగలంతా. ఇవాళ స్టార్ట్ అయింది, సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ థౌసండ్ క్రోర్స్ టార్గెట్, టూ థౌసండ్ కూడా పోతుంది. అరుపులే అసలు, డైలాగ్స్ ఏం పడలేదు థియేటర్ లో అసలు. ఎలివేషన్స్ అసలు ఫుల్ ఎక్కిపోయినాయి మాకైతే. లాస్ట్ kamal haasan కి అసలు హైప్ ఇచ్చినారు సెకండ్ పార్ట్ కి. అసలు kamal haasan కి ఇప్పుడు పీక్స్ పీక్స్ విలనిజం. ఇప్పుడు ఆర్జీ కూడా మంచి సాలిడ్ క్యారెక్టర్ పడ్డది మధ్యలో. ఎస్ఎస్ ఎస్ఎస్ రాజమౌళి క్యామియో కూడా ఉంటది. అందరు
రాజమౌళిని చూడాల్సిందే మీరు. మా రాజమౌళిని చూసాక మీతో ఎంత మీరే చెప్తారు.
ఆర్జీవీ ఆర్జీవీ కామియో వస్తుంది అంతే, ఇంకా పేపర్లే. ఆర్జీవీ కామియో కట్అవుట్ అయినా రెబల్స్.
గుర్తు బాయ్ సినిమా అయితే మైండ్ బ్లో అయిపోయింది చూడండి. మైండ్ పనిచేయలే నాకు రెండు నిమిషాల దాకా. ఆ మొత్తం అరుపులే తరుపులే.
మూడు వేల కోట్లు దాటిపోతాయి, మూడు వేల కోట్లు దాటిపోతాయి సరే, మూడు వేల కోట్లు దాటిపోతుంది. జై ప్రభాస్ అన్న, జై ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న. సాంగ్స్ నాకు సాంగ్స్ తెలియదు, ఫైట్ నాకు సాంగ్స్ అవసరం లేదు. ఫైట్, వాయిస్, డైరెక్షన్ పిచ్చెక్కిపోయిందన్న. ఒక్కొక్క ఫైట్ ఒక్కొక్క ఫైట్ అయితే బుర్రా బారన్న, బుర్రా బారు. రికార్డ్స్ బ్రేక్ ఎవ్వరు చేయలేరు, ఏ హీరో వల్ల కాదు.
దంగల్ని బీట్ చేస్తారా? దంగల్ని.
దాటిపోతుంది.
ప్రభాస్ బాప్ అంట ప్రభాస్ అన్న.